వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు వర్ధిల్లాలి ఎర్ర జెండా వర్ధిల్లాలి ఎర్ర జెండా జిందాబాద్ సిపిఎం జిందాబాద్ సిపిఎం జోహార్ కామ్రేడ్ విఎస్ జోహార్ కామ్రేడ్ విఎస్ సాధిస్తాం మీ ఆశయాలను
వర్ధిల్లాలి సోషలిజం వర్ధిల్లాలి కమ్యూనిజం జోహార్ కామ్రేడ్ అచ్యుతానందన్ గారు సాధిస్తాం మీ ఆశయాలను సాధిస్తాం.
జోహార్ కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ గారికి సాధిస్తాం మీ ఆశయాలు సాధిస్తాం మీ ఆశయాలను సాధిస్తాం మీ ఆశయాలను విఎస్ జోహార్ కామ్రేడ్ వి- వర్ధిల్లాలి ఎర్ర జెండా వర్ధిల్లాలి వర్ధిల్లాలి కమ్యూనిజం మార్క్సిజం వర్ధిల్లాలి కమ్యూనిజం మార్క్సిజం.
కేరళ మాజీ ముఖ్యమంత్రి గారు అచ్యుతానందన్ గారు నిన్న మూడు గంటల ఇరవై నిమిషాలకు మరణించడం జరిగింది. వాస్తవంగా ఆయన చిన్నతనం నుంచి పంతొమ్మిది వందల ఇరవై మూడులో జన్మించి ఒక కుగ్రామంలో పేద కుటుంబంలో జన్మించినటువంటి అచ్యుతానందన్ గారు పదిహేడు సంవత్సరాలలోనే కార్మిక పోరాటాన్ని ఉమ్, చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఉద్యమంలో ఉంటూ ఆ రకంగా ఆయన జీవిత కాలం అంతా కూడా వంద రెండు సంవత్సరాలు జీవించడం జరిగింది. వంద రెండు సంవత్సరాలలో ఆయన ఉద్యమంలో ఎక్కువ కాలం ఉన్నటువంటిది ఎనభై సంవత్సరాల వరకు ఉద్యమంలో కొనసాగినటువంటి చరిత్ర ఆయనది. వాస్తవంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒకసారి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి, అదేవిధంగా ఆ రాష్ట్రంలో మూడు పర్యాలు రాష్ట్ర కార్యదర్శిగా, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర కార్యదర్శి కా- రాష్ట్ర కార్యదర్శి నుంచి ఆల్ ఇండియా కమిటీ సభ్యుడిగా, చివరికి పోలిట్ బ్యూరో సభ్యుడిగా కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన చరిత్ర అనేటువంటిది పేద ప్రజల, పేద అట్టడుగు ప్రజలలో పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన పోరాటం అంతా కూడా చివరి వరకు కూడా ఆ కార్మిక వర్గం, రైతులు, కార్మిక, వ్యవసాయ కార్మిక కుటుంబాలని ఆ రకంగా పోరాటం నిర్వహించినటువంటి చరిత్ర అచ్యుతానందంది. ఆయన మరణము ఇంకా తీ- పార్టీకి తీరని లోటు. అందుకని ఆయనని మనం స్మరిస్తూ వాళ్ళ కుటుంబాలకు కూడా సంతాపం తెలియజేస్తూ ఈ రోజు ఈ సంతాప సభ అనేటువంటి నిర్వహించడం జరిగింది.